హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి చింతచింగు chintachiguru ఎండు చేపల కర్రీ చూపించబోతున్నాను. ఈ వీడియోలో నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. నేను దీనికోసం ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఇవి ఎండు చేపలు తీసుకున్నాను. దీన్ని తల తోక తీసేసి ఇలా అన్నీ ఒక ప్లేట్లో తీసి పెట్టుకున్నాను. దీన్ని ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఫైవ్ మినిట్స్ వరకు వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసి పక్కన పెట్టుకోండి. ఇలా కర్రీ వండుకోవడానికి బౌల్ తీసుకున్నాను. దాంట్లోనే మనం ఫ్రై వేయించి పెట్టుకున్న చేపలని వేసుకోవాలి. వేసుకొని దాంట్లోనే రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్న పీసెస్ని దీంట్లో వేసేసుకొని దాంట్లోనే కొన్ని మామిడికాయ ముక్కలు వేసుకొని నేను ఇక్కడ హండ్రెడ్ గ్రామ్స్ వరకు చింత చిగురు తీసుకున్నాను. దీన్ని కూడా దాంట్లోనే వేసేసుకోవాలి. ఇలా అంతా వేసేసుకొని దాంట్లోనే వన్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ one and half spoon salt వేసాను, టూ స్పూన్స్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, half spoon garam masala powder, one spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా అంతా చేత్తో మిక్స్ అంతా చేసుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కలిసేటట్టుగా చేత్తో ఇలా అంతా కలుపుకొని ఇలా అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. దీంట్లోనే నేను వన్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలండి ఉడకడానికి. వేసేసుకొని దీంట్లో త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసాను.
ఆయిల్ వేసిన తర్వాత ఒకసారి స్పూన్తో ఇలా అంతా ఆయిల్ అంతా మిక్స్ అయ్యేంత వరకు ఇలా కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనివ్వండి. ఇలా మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ ఒకసారి ఇలా అంతా గరిటెతో ఇలా అంతా కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడకనివ్వండి. దగ్గర పడిన తర్వాత ఇలా పూర్తిగా ఉడికిపోతుంది, కర్రీ అంతా దగ్గర పడుతుంది. ఇలా అంతా దగ్గర పడిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయండి. ఇలా అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయండి. అంతేనండి, ఎంతో ఈజీగా అయిపోయే చింత చిగురు ఎండు చేపల కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.